और सेवाओ के बारे ஜெவன கடத்தே பார்த்தது சொல்லுங்க శ్రీ వివేక్ అస్టేట్ కమాండెంట్ ఎస్ఎస్పి సశస్త్ర సీమా బెల్లని అస్సాం వారి ఆధ్వర్యంలో సుమారు డెబ్బై మంది ఈరోజు మన పల్మనేరు పట్టణానికి రావడం జరిగింది వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు రాబోయే ఎలక్షన్స్లో వీళ్ళు ఏరియా డామినేషన్ అంటే ఎక్కడైనా గలాటలు జరిగే అవకాశం ఉంటే వీళ్ళు ముందుగానే ఆ ప్లేస్ చూసుకుంటానన్నమాట ఈరోజు ఏదైతే మార్చ్ పాస్ట్ చేస్తున్నామో దాని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎక్కడైతే గలాటాలు జరిగే అవకాశం ఉందో అదంతా టౌన్ వాళ్ళు మార్చ్ పాస్ట్ ద్వారా ఏరియా డామినేషన్ కొరకు చేస్తారు ఆ రోజు ఎలక్షన్స్ రోజు వీళ్ళ బందోబస్తులో ఉన్నప్పుడు ఎక్కడైనా వెళ్ళడం జరిగిందంటే ఇమ్మీడియట్గా ఆ ప్లేస్ చేరుకోవడానికి వీలుగా ఏరియా ముందుగానే వాళ్ళు వచ్చి మనకు టౌన్లో మార్చ్ పాస్ట్ చేసి ఏరియా డామినేషన్ చూసుకుంటారు వీళ్ళంతా సుమారు డెబ్బై మంది ఈరోజు రావడం జరిగింది ఇదైన తర్వాత మళ్ళీ మనం పలనే టౌన్కే కొంతమంది వచ్చి ఇక్కడే స్టే చేస్తారు వాళ్ళు మళ్ళీ కంటిన్యూగా తర్వాత కూడా మార్చ్ ఫాస్ట్ చేయడం జరుగుతుంది మిగతా విషయాలు గారు అన్ని విషయాలు చెప్తారు దేశము ఇప్పుడు వీళ్ళు మన లోకల్ పోలీస్కి ఎలక్షన్స్లో కోఆపరేట్ చేస్తారు అంటే అసిస్ట్ చేస్తారు మన ఫోర్స్ సరిపోదు కాబట్టి సెంట్రల్ ఫోర్స్ మనకు వస్తారు వచ్చిన తర్వాత వీళ్ళు మన టౌన్లో ఏ ఏరియాలో ఏ గలాటలు జరిగే అవకాశం ఉంది లేకపోతే ఎక్కడైనా జరిగిన వెంటనే అక్కడ పోవడానికి వాళ్ళకి ఏరియా తెలియాలి కదా కొత్త వాళ్ళు కాబట్టి వీళ్ళు అస్సాం నుంచి వచ్చారు అందువల్ల ముందుగానే వచ్చి మన టౌన్ యొక్క ఏరియా డామినేషన్ అంటే టౌన్ అంతా చూసుకుంటారు టౌన్ అంతా మనం నడిచి చూసుకుంటారు ఏ సర్కిల్ ఏమి ఆ సర్కిల్ ఏంది అనేది మొత్తం టౌన్ యొక్క मार्च एंड वी कैम्प फ्रॉम द थर्टी फर्स्ट बटालियन सशस्त्र सीमा बल गोसाई गाँव आसा वी आर स्टेशन हियर द डिस्ट्रिक्ट पुलिस ट्रेनिंग सेंटर चित्तूर एंड वी हैव द स्ट्रेंथ ऑफ द वन कंपनी नाउ वी आर टेकिंग द फ्लैग मार्च विद विद्यू सर अलमनिरे चंद्रशेखर जी टाउन एंड वी आर क्रिएटिंग द सेंस ऑफ सिक्योरिटी अमंग दीपोल फॉर द अपकमिंग पार्लियामेंट इलेक्शन आगे आई होप आई विस्ट द लोकल एडमिनिस्ट्रेशन एंड ट्राई टू मेटेन द लॉ एंड ऑर्डर सिचुएशन एट एट मई एंड ओके थैंक यू